అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే, ఇంతకుముందు క్లాసులో మనము లగ్నం, లగ్నాధిపతి ఎక్కడ కూర్చుంటే ఏం జరుగుతుందో తెలుసుకున్నాం. మేష లగ్నంలో ఏ లగ్నం ఈ మేష లగ్నంలో ఏ గ్రహాలు కూర్చుంటే ఏం జరుగుతుంది అనే విషయాలు మొత్తం కూడా మనం తెలుసుకున్నాం. అయితే ప్రతి ఒక్క జాతచక్రంలో మనకి లగ్నంలో ఒక గ్రహమే కాదు, రెండు గ్రహాలతో పాటు మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు కూడా ఒక్కోసారి పంచమ గ్రహ కూటమి ఐదు గ్రహాలు కూడా కూర్చేటువంటి అవకాశాలు లగ్నంలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మన టాపిక్లో చెప్పుకునే క్లాస్ ఏంటంటే, లగ్నంలో జంట గ్రహాలు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తాయి అనేది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా మనం లగ్నంలో జంట గ్రహాలు మనం పరిశీలన చేసేటప్పుడు ముఖ్యంగా ఏ లగ్నం అయితే మనం చూస్తున్నామో ఆ లగ్నానికి ఆ గ్రహం అనేది స్వక్షేత్రాధిపత, ఉచ్చక్షేత్రాధిపత, నీచక్షేత్రాధిపత అనేది ముఖ్యంగా మనం గమనించాలి. అదేవిధంగా ఆ లగ్నానికి ఆ గ్రహం అనేది పాపి అవుతాడా శుభుడవుతాడా అని కూడా గమనించి, దాంతో పాటుగా కూర్చున్నటువంటి ఏ గ్రహం అయితే ఉందో ఆ గ్రహం రెండు కూడా మనకి ఆ గ్రహాలు రెండు మిత్రత్వ గ్రహాల శత్రుత్వ గ్రహాల అనేది మనం చూడాలి. అంటే అవి గురుపాలిత గ్రహాల శనిపాలిత గ్రహాలను చూసి దాన్ని బట్టి మనము నిర్ణయం చేయాలి. మనము జాతకంలో రవి చంద్రుడు కలిసినప్పుడు మనకి ఏర్పడేది ఏంటంటే ఎక్కువ శాతం కూడా అమావాస్య. కాబట్టి రవి చంద్రుడు జాతకంలో కలిసి ఉన్నాడు అంటే ఆ జాతకుడు ధనహీనుడవుతాడు. అదే రవి చంద్రుడు ఎక్కువ శాతం కూడా చంద్రుడు ఇక్కడ మనకి నష్టాన్ని చేకూర్చేట గ్రహం కాబట్టి దీని యొక్క దృష్టి సప్తమ స్థానం మీద పట్టడం వల్ల ఎక్కువ శాతం కూడా వివాహ సమస్యలు వీళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ఇక తల్లిదండ్రుల యొక్క సౌఖ్యం తక్కువగా ఉంటుంది, గౌరవం కూడా తక్కువగా ఉండటానికి రవిచంద్రుడు ముఖ్యంగా కారకులవుతారు. అదే జాతకంలో మనకి రవి కుజులు కలిసినట్టయితే రవి కుజులు రెండు కూడా రెండు ఉష్ణగ్రహాలు ఇవి. ఆ ఉష్ణగ్రహాలు రవి మేషంలో ఉచ్చస్థితి, కుజుడు స్వక్షేత్రాధిపతి అవుతాడు అని మనం అక్కడ మన శుభఫలితాలు మనం అక్కడ క్రియేట్ చేయకూడదు. ఎందుకంటే రవి కుజులు రెండు కూడా రెండు ఉష్ణగ్రహాలు కలిసినప్పుడు అధికమైనటువంటి ఉష్ణం ఏర్పడి అది ఇబ్బంది కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి రవి కుజుల కలయిక వల్ల నీచబుద్ధి కలవాడుగా ఉంటాడు, పితృసౌఖ్యం లేనివాడిగా ఉంటాడు. అదేవిధంగా వివాహం జరిగిన తర్వాత కొన్ని కొన్ని సమస్యల్ని ఫేస్ చేయడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ రవి బుధుల కలయిక ఉన్నట్టయితే లగ్నంలో వీళ్ళంటే ఎక్కువ శాతం కూడా సేవకు చేసేటువంటి వృత్తులు అంటే పోలీస్ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, లేకపోతే మున్సిపాలిటీ కానీ, ఇవన్నీ ప్రజలకు సేవ చేసే కొన్ని ఉంటాయి వృత్తులు. అలాంటి ప్రజలకు సేవ చేసేటువంటి వృత్తుల్లో రవి బుధులు కలిసినప్పుడు వాళ్ళందుట్లో ఎక్కువ శాతం కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ ఈ రవి బుధుల కలయిక వల్ల ఏంటంటే బంధువులు వీళ్ళు దూరంగా ఉంటారు.
ఏదైతే రవి బుధుల కలిగి లగ్నంలో జరిగినప్పుడు బుధాదిత్య యోగం వల్ల వాళ్ళు ఉన్నతమైన విద్యాయోగానికి కారకులు అవుతారు. అంటే కొంతమంది పదవ తరగతి పాస్ అయిన తర్వాత చదువుకోకుండా మధ్యలో మానేసి తర్వాత ప్రైవేటుగా ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఈ విధంగా కట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. అలాంటి వాటిని కూడా రవి బుధుల కలయిక అనేది చేస్తూ ఉంటుంది. ఆ దశ అనేది వాళ్ళకి యోగంలో ఉన్నప్పుడు రవి బుధుల కలయిక జరిగినప్పుడు ఉన్నతమైనటువంటి విద్యాయోగానికి ఆయన కారకుడు అవుతాడు. ఇక రవి గురుల కలయిక ఉన్నప్పుడు ఏంటంటే గురుడు ఏంటంటే రవి గురుల కలయిక వల్ల గురుడు మౌఢ్యగ్రహంలో ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇతరులను ద్వేషించేవాడుగా ఉంటాడు, మందబుద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. రవి గురుల కలయిక అనేది గురుడు మౌఢ్యగ్రహంగా మారటానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. రవి శనిపాలిత గ్రహంలో ఉంటే గురుడు గురుపాలిత గ్రహాల్లో ఉండటం వల్ల ఈ రెండు కొద్దిగా మన ఇబ్బంది పెట్టడానికి, మందబుద్ధిగా మారటానికి, మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులు కలగజేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే రవి శుక్రుడు కలిసినట్టయితే వీళ్ళు చాలా పిరికి వాళ్ళగా ఉంటారు, సంతానం తక్కువగా ఉంటుంది, వివాహ జీవితం అనేది అస్తవ్యస్తంగా ఉంటుంది. ఎప్పుడు కూడా వివాహం జరిగినా కానీ భార్యతో ఎప్పుడు మనస్పర్ధలు, చికాకులు, గొడవలు ఇలాంటి వాటిని ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. ఒక మాట మీద నిలబడే వ్యక్తిగా ఉండడానికి ఆస్కారం అనేది వీళ్ళకి ఉండదు. ఇక లగ్నంలో మనకి రవి శని రెండు గ్రహాలు కలిసినప్పుడు, రవి శని గ్రహాలు కలిసినప్పుడు వీళ్ళంటే దయలేని వాడిగా అవుతారు, దుష్ట ప్రవర్తన గలవాడుగా ఉంటాడు, పరస్త్రీ సంబంధం కలిగిన వాడుగా ఉంటాడు. రవి శనిల కలయిక జరిగినప్పుడు వీరికి రెండు వివాహాలు జరిగే అవకాశాలు కూడా జాతచక్రాలు కనిపిస్తూ ఉంటాయి అక్కడక్కడ. ఇక చంద్రుడు కుజుడు మనకి కలిసినప్పుడు, ఇప్పటి వరకు మనం రవితో పాటు కలిసిన గ్రహాలను మనం పరిశీలించాం. ఇక చంద్రుడితో పాటు బుధుడు కలిసి ఉన్నట్టయితే, చంద్రుడితో పాటు బుధుడు కలిసి ఉన్నట్టయితే మోసగాడుగా ఉంటాడు, వివాదాస్పదుడుగా ఉంటారు, ఎప్పుడు కూడా గొడవలు పెట్టడానికి వివాదాస్పదంగా ఉంటారు. అదేవిధంగా వీళ్ళేంటంటే కొద్దిగా గూని అనేది ఉంటాం కానీ, కొద్ది కుదిపిలాగా ఉంటాం కానీ అలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా వీళ్ళు ఏంటంటే ప్రయాణాలు అనేది చేస్తూ ఉంటారు. అదే చంద్రుడు గురుడు మనకి కలిసి ఉన్నట్టయితే అందమైనటువంటి జుట్టు, విశాలవంతమైనటువంటి నేత్రాలు, సుకుమారంగా ఉండేటువంటి వ్యక్తిత్వం, కీర్తిని మొత్తాన్ని కూడా గడించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. చంద్రగురుల కలయిక అనేది మనకి ఇది ఒక యోగంగా చెప్పబడుతూ ఉంటుంది. లగ్నంలో చంద్రుడు గురుడు కలయిక మనకి చాలా వరకు మంచి యోగకరంగా చూపిస్తూ ఉంటుంది. అదే చంద్రుడు శుక్రుడు కలిసినట్టు జన ఆకర్షణ కలవాడిగా ఉంటాడు, అందమైన వాడిగా ఉంటాడు, శృంగారం పైన ఆసక్తి ఎక్కువగా ఉంటాడు, చాలా రకాలుగా శృంగారంలో మంచి ఆనందాన్ని పొందడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. మంచి అందమైనటువంటి వ్యక్తిగా ఉంటాడు. అదే చంద్రుడు శని మనకి కలిసినట్టయితే ధనహీనుడు అవుతాడు. ఫిట్స్, మూర్ఛ వ్యాధి లాంటి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ శాతం కూడా ఇతరులు సంపాదించిన ధనాన్ని మొత్తం తీసుకోవాలి, పరధనాన్ని ఆశించడం అనేది ఎక్కువగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది.
నెక్స్ట్ కుజుడు బుధుడు మనకి కలిసినట్టయితే, ఇప్పటివరకు చంద్రుడితో మనం మిగతా గ్రహాలు చూసాం మనం. నెక్స్ట్ కుజుడితో పాటు బుధుడు కలిసినట్టయితే కుజ బుధుల కలయిక అనేది మోసగాడుగా ఉంటాడు. అదేవిధంగా కురూపిగా మాట్లా మారుతూ ఉంటాడు. అంటే ఆ అంటే మనిషి హైట్ ఎక్కువ ఉండి వంగిపోయి నడుస్తూ ఉంటారు, లేదా వెనక గూనుండి ఇలాంటి కురూపి అంటారు వాళ్ళని. అలాంటి కురూపిలా ఉండటానికి కానీ తరచూ వివాదాలు లేపేవాడుగా ఉంటాడు. ఎప్పుడు కూడా గొడవలు పెట్టేవాడుగా ఉంటాడు. వీళ్ళ వివాహ జీవితం అనేది అస్తవ్యస్తంగా ఉంటుంది. ఎప్పుడు కూడా కొన్ని జాతచక్రాలు వివాహం జరగని జాతచక్రాలు కూడా కుజబుధులు కలిగి జరిగినప్పుడు జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ కుజుడు గురుడు కలిసినట్టయితే కఠినమైనటువంటి మనసు కలిగిన వాడుగా ఉంటాడు. కానీ మంచి సాహసవంతుడు. పుత్ర సంతానం అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. అంటే ఒక సంతానం మాత్రమే కలగజేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక కుజుడు శుక్రుడు కలియిక మనం జరిగినట్టయితే కుజుడు శుక్రుల కలయిక అనేది మోసగాడుగా ఉంటాడు. కృషికి తగినటువంటి ఫలితం అనేది రాదు. శ్లేష్మ సంబంధమైన ప్రకృతి కలిగిన వాడుగా ఉంటాడు. అంటే బయట అందమైనటువంటి పరిసరాలని బాగా ఆస్వాదించడానికి, వాటిని ఆ చూసి ఆనందపడటానికి అవకాశం కుజ శుక్రుల కలయిక అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ కుజ శనిల కలయిక. కుజుడు శని కలయిక ఉన్నప్పుడు ఎక్కువ శాతం కూడా కోపం అనేది ఎక్కువగా ఉంటుంది లగ్నంలో ఉన్నప్పుడు. అదేవిధంగా పరుషమైనటువంటి మాటలతో ఇతరులను బాధిస్తాడు. కొంతమంది చూడండి, మాట్లాడుతుంటేనే ఏదో రకమైనటువంటి కొట్టినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. పరుషమైనటువంటి మాటలు, పౌరుషమైన మాటలు వేరు వేరు, పరుషమైనటువంటి మాటలు వేరు. పరుషమైనటువంటి మాటలతో ఇతరులను బాధిస్తూ ఉంటారు. ఇక వీళ్ళకి శత్రుత్వం అనేది ఎక్కువగా ఉంటుంది, శత్రువులు ఎక్కువగా ఉంటారు వీళ్ళకి. నెక్స్ట్ బుధుడిని తీసుకుందాం. బుధ గురువుల కలయిక జరిగినట్టయితే ఇది మంచి యోగకరమైన జాతకంగా మారుతూ ఉంటుంది. భాగ్యవంతుడు, వినయశీలి, ఎప్పుడు కూడా ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. అందమైనటువంటి ఆనందం పొందడానికి బుధ గురువుల కలయిక అనేది జరుగుతూ ఉంటుంది. అదే బుధుడు మనకు అక్కడ పాపగ్రహంగా ఉన్నట్టయితే, అంటే బుధుడు గురువు కలయిక జరిగినప్పుడు రెండు గ్రహాలే ఉన్నప్పుడు బుధుడు ఎక్కువ శాతం కూడా అది శుభగ్రహం అవుతుంది. బుధుడితో పాటు గురుడితో పాటు ఇంకే ఏదైనా పాపగ్రహం కలిసినప్పుడు బుధుడు క్షీణిస్తాడు. గురుడు క్షీణించడం వలన ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు ఫేస్ చేయటం, ఎప్పుడు కొన్ని రకాల ఇబ్బందులు పడటం, భాగ్యవంతులుగా లేకపోవటం, వినయశీలిగా లేకపోవడం, కోపం తెచ్చుకోవడం, ఇలా ఆపోజిట్ గా మొత్తం నడవడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ మనం బుధుడు శుక్రుడు తీసుకుందాం. ఈ బుధుడు శుక్రుడు వలన ఏంటంటే ఎక్కువ శాతం కూడా అధికారుల నుంచి మంచి మెప్పును పొందుతూ ఉంటాడు, మంచి ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. కానీ ఇది నీచుడుగా ఉంటాడు, ధనహీనుడుగా ఉంటాడు, ఎప్పుడూ డబ్బు గురించి బాధపడటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక బుధ శనుల కలయిక జరిగినప్పుడు, బుధ శనుల కలయిక జరిగినప్పుడు ఏంటంటే అధికారుల యొక్క గౌరవాన్ని పొందుతూ ఉంటాడు. ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. శాస్త్రాల పైన, జ్యోతిష్యం పైన ఆసక్తి కలిగిన వాడుగా ఉంటాడు, మంచి సమర్థుడిగా ఉంటాడు. ఇక కురుడు శని కలిసినట్టయితే మందబుద్ధి కలిగిన వాడుగా ఉంటాడు, బంధువులకి దూరంగా ఉంటాడు. స్త్రీ యొక్క వ్యామోహం అనేది అధికంగా వీళ్ళకి ఉంటూ ఉంటుంది.
శుక్రుడు శని కలయిక జరిగినప్పుడు అహంకారిగా ఉంటాడు, బంధువులకు దూరంగా ఉంటాడు, స్త్రీల యందు మంచి ఆసక్తి కలిగిన వాడుగా ఉంటాడు, ఎప్పుడు కూడా రతి సుఖం కోసం తాపత్రయపడుతూ ఉంటాడు, స్త్రీల కోసం తాపత్రయపడుతూ ఉంటాడు. ఇలాంటి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది శుక్రుడు శని ఉన్నప్పుడు. ఇది మనకి శుక్రగ్రహంతో పాటు ఈ యొక్క గ్రహాలు మొత్తం కలిసినప్పుడు ఈ విధంగా ఉంటుంది. మరి మనకి ఏదైతే లగ్నం ఉందో లగ్నాన్ని మనము thanu bhaavam అంటూ ఉన్నాం. thanu bhaavam లగ్నం గురించి మనకి చాలా రకమైనటువంటి కొన్ని విషయాలు మనకు తెలియాలి. కాబట్టి లగ్నం గురించి కొన్ని విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాస్లో వివరంగా తెలియజేస్తాను. అది ఏ విధంగా ఉంటుందంటే లగ్నాధిపతి శుభగ్రహాలతో కలిసి ఉంటే ఏం జరుగుతుంది, లగ్నాధిపతి అశుభగ్రహాలతో కలిసి ఉంటే ఏం జరుగుతుంది, లగ్నాధిపతి అదేవిధంగా చంద్రుడు ఈ మూడు కూడా శుభగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఏ విధంగా జరుగుతుంది, లగ్నాధిపతి పాపగ్రహాలతో కలిసి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు కలిసి ఉంటే ఏం జరుగుతుంది, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు ఎవరైనా సరే లగ్నంలో ఉంటే ఏం జరుగుతుంది, ఇలాంటి విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి ఒక కామెంట్ మాత్రం కింద తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ. లైక్ ఇవ్వడం మాత్రం దయచేసి మర్చిపోవద్దు please.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.